హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన వీడియోలో నేను water రంగోలీని ట్రై చేస్తున్నా కదా ఈ మధ్యకాలంలో. అయితే శివుడి బొమ్మ అయితే వేశాను. అందుకోసం ఫస్ట్ అయితే ఆరెంజ్ కలర్ వేసుకొని దాని తర్వాత శివుడు ఎలాగో ఇట్లా లింగం బ్లాక్ ఉంటుందని బ్లాక్ కలర్తో అయితే ఇలా వేసుకున్నా అండి. ఇంకా నాకు తోచినట్లుగా నాకు వచ్చినట్లుగా అయితే ఇలా ట్రై చేశాను, బాగా వచ్చింది. వీడియో చూసాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎవరైనా ఈజీగా ట్రై చేయొచ్చండి, పెద్ద కష్టమైతే ఏం కాదు. అసలు ఏం తెలియని వారు కూడా ఈజీగా వేయొచ్చు. శివుడి శివలింగం అయితే చాలా బాగా కుదిరింది, చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది. జస్ట్ సింపుల్గా వేశాను అంతే. ఇంకా సైడు అటు ఇటు కొంచెం గ్రీన్ కలర్ ఆకుల్లాగా వేస్తే బాగుంటుంది అని అయితే కొంచెం ట్రై చేసా. ఇక పైన ఎల్లో కలర్తో ఫ్లవర్ ఒకటి పెట్టిన, ఇంకా అక్కడికే చాలా బాగా అనిపించింది నాకు. ఇక వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.